సార్, సీఎం సార్, గరీబోళ్ళ పైన ఇడ్చుక పడకండి సార్. గుడిసెలు ఊడబీకుతున్నారు, ఇండ్లు కూలగొట్టేస్తున్నారు. అన్నం వండుకుంటున్నాం, తినకముందే అవన్నీ నోటీస్ ఇచ్చేస్తున్నారు, ఎమ్మటే కూలగొడుతున్నారు. ఎట్లా సార్? గరీబోళ్ళు ఎట్లా బతుకుతారు సార్? చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పెండ్లం పిల్లలు ఉంటారు, రోడ్డు మీద బతకాల్సి వస్తుంది సార్. సార్, వాళ్ళకు కూడా ఒక దారి చూపెట్టండి. వాళ్ళు ఓటేస్తేనే కదా సార్ మీరు సీఎం అయినారు. మళ్ళీ మీరు సీఎం కావాలంటే వాళ్ళకు దారి చూపెట్టాలా, మంచి దారి చూపెట్టాలా. అనవసరంగా మీరు ఎమ్మటెమ్మటే కూలగొట్టేసి వాళ్ళు రోడ్డు మీద బతకాల్సి వస్తుంది, రోడ్డు పాలు అవుతున్నారు సార్. ఓల్డ్ సిటీలు ఉన్నారు కదా సార్, ధనవంతులు చెరువులలో కట్టుకున్నారు కదా సార్. ఫస్ట్ అవి కూలగొట్టండి సార్. అవి కూలగొట్టేసి గరీబుల కాడికి రండి. ఎందుకు సార్ అట్లా ఎమ్మటే గరీబుల మీద ఇడ్చుకపడుతున్నారు? అట్లా పద్ధతి చేయకండి సార్. గరీబు వాళ్ళది శాపం తగులుతుంది సార్. మీరు సీఎం కావాలంటే వాళ్ళకు కూడా మీరు మంచి పని చేయాలి. వాళ్ళకు ఒక చోటు చూపెట్టండి, ఒక ఆధారం చూపెట్టండి సార్. రోడ్డు మీద బతుకు అవుతుంది సార్ ఆ గరీబ్ వాళ్ళది. ఎక్కడెక్కడ వచ్చి బతుకుతుంటారు సార్ గరీబ్ వాళ్ళు. ధనవంతులు బాగా బలిసి ఉన్నారు సార్. ఫస్ట్ వాళ్ళే కూలగొట్టండి సార్. గరీబుల మీద ఇడ్చుకపడకండి సార్. గరీబులకు కూడా ఒక చోటు ఇవ్వండి. మీరు సీఎం సీట్ కావాలంటే గరీబులకు మంచి పని చేయాలి సార్ మీరు, లేకపోతే కష్టం సార్. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.